అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, నాతోటి విద్యార్థిని విద్యార్థులకు వీడ్కోలు సమావేశం జరుపుకుంటున్న జరుపుకుంటున్నందుకు ధన్యవాదాలు. నేను ఇక్కడ ఫస్ట్ క్లాస్ నుంచి చదివిన, ఎందుకో తెలియదు, స్కూల్ నుంచే వెళ్ళిపోతుంటే.
తర్వాత మనం అందరం పట్టుకొని ఏడుద్దాం. తర్వాత ఏడుద్దాం. ఓకే, ఇప్పుడు వద్దు. తర్వాత ఏడుద్దాం. ఇప్పుడు అసలు బాధ.
మా కోసం హెచ్ఎం మేడం ఎంతో కష్టపడింది. ఇప్పుడు మేము కొంచెమైనా ఇంప్రూవ్ అయ్యాము. అందరితో ఈ స్కూల్ తోటి రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని మేము మాటిస్తున్నాము. టీచర్ల ప్రేమ, వాళ్ళ వాళ్ళు మా కోసం పడుతున్న కష్టం ఇన్ని రోజులు మాకు తెలిసింది. ఇన్ని రోజులు అంటే తెలవక మేడం వాళ్ళని మేము కొంచెం ఊక చదివి చదువు చదివిస్తున్నారు చదివిస్తున్నారు.